ఎన్టీఆర్ జిల్లా కమిషనర్గా బాధ్యతలు స్వీకరించి సైబర్ కమాండో బృందం ద్వారా సైబర్ నేరాలపై పట్టు సాధించారు. సురక్ష కార్యక్రమం ద్వారా ప్రజల్లో చైతన్యాన్ని పెంచి శాంతి భద్రతలకు మార్గదర్శకులయ్యారు. డ్రోన్ పెట్రోలింగ్ ద్వారా ట్రాఫిక్ సమస్యలపై నియంత్రణ, ఓపెన్ డ్రింకింగ్, గ్యాంబ్లింగ్ పై కఠిన చర్యలు తీసుకుని సమాజాన్ని రక్షిస్తున్నారు. రోడ్డు ప్రమాదాల్లో నష్టపోయిన బాధితులకు పరిహారం అందించి మనసును తాకే మానవత్వాన్ని చాటారు. అటు కఠినత, ఇటు కరుణ, ఈ రెండు గుణాలు కలగలిసిన అపురూప ఐపీఎస్ అధికారి శ్రీ ఎస్వి రాజశేఖర్ బాబు గారు. సాధారణ ప్రజలపై ప్రత్యేకమైన దృష్టి పెట్టి వారికి పోలీస్ వ్యవస్థపై నమ్మకాన్ని పెంచారు. ప్రజల సేవే నా ధర్మం అన్న విలువలతో నడుస్తూ ప్రతి ఇంటికి బాధ్యత అనే అంకితం చేసిన బాధ్యతను నిజం చేశారు. ఇలా ఎందరో ప్రజల హృదయాలలో చిరస్థాయిగా నిలిచిపోయిన ఎస్వి రాజశేఖర్ బాబు గారికి ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్ తరపున మరియు ఎన్టీఆర్ జిల్లా ప్రజల తరపున.